హాయ్ అండి. ఇలా ప్రోగ్రామ్కి వచ్చాక ఒక్కొక్కరిది ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయింది. నేను వచ్చేసరికి సురేఖ వాళ్ళు కూడా వచ్చేసారు. వచ్చిన తర్వాత ఇలా పిల్లల స్కిట్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇలా పిల్లలు చాలా బాగా చేశారు, మీరు కూడా చూసేయండి.
భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో, ఓం నమో భగవతే వాసుదేవాయ. అలాగే మా స్వామి శివశంకరునికి సమానమైన నిర్మలమైన స్నేహశాలి.
ఏం కోరుకున్నా వెంటనే ఇస్తాను.
ఇక్కడ మా వాడికైతే బోర్ కొట్టకుండా మా చెర్రిగాడు ఆడుకుంటూ ఉన్నాడండి. ఇద్దరు ఆడుకుంటూ ఉన్నారు. మా వాడు కిందకి వెళ్ళాలంటే వాడు ఆడిపిస్తూ నవ్విస్తూ ఉన్నాడు.